Visakha గాజువాకలో అన్ని పార్టీల నాయకులతో శాంతి భద్రతల పరిరక్షణ సదస్సు కార్యక్రమంలో డీసీపీ మేకా సత్తిబాబు మాట్లాడుతూ పోలింగ్ సజావుగా జరిగాయి, అదేవిధంగా కౌంటింగ్ కూడా సజావుగా జరిగేందుకు అన్ని పార్టీల నాయకులు సహకరించాలి అని. కౌంటింగ్ తరువాత ఆరవ తేదీ వరకు ర్యాలీలు నిర్వహించకూడదు, నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
అద్భుతమైనటువంటి నగరం వైజాగ్ సిటీ అంటే చాలా మంచి పేరు ఉంది. ఎక్కడ కూడా చిన్న గొడవ జరగలేదు.
సెక్షన్ ముప్పై నూట నలభై నాలుగు అమలులో ఉన్నందున డీజేలకు అనుమతి లేదు అని చెప్పారు.
ఇక్కడ ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఎక్కువ మంది ఉద్యోగస్తులు ఉంటారు, ఎక్కువ మంది తెలివైనటువంటి వాళ్ళు, పద్ధతి అయినటువంటి.
ఈ సమావేశంలో రాజకీయ పార్టీల నాయకులు సౌత్ ఏసీపీ త్రినాథ్, సిఐలు శ్రీనివాసరావు, శ్రీనివాసు, దాలిబాబు, ఎస్ఐలు పాల్గొన్నారు.
జూన్ నాలుగో తారీఖున జరిగేటువంటి కౌంటింగ్ ప్రక్రియలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇక్కడ వైజాగ్ జోన్ టూ పరిధిలో ఉన్నటువంటి ఈ గాజువాక ఏరియాలో ఉన్నటువంటి వివిధ పార్టీల నాయకులతోటి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ స్పష్టంగా చెప్పడం జరిగింది, one forty four section, section thirty police act అమల్లో ఉన్నాయి. అదేవిధంగా జూన్ ఆరో తారీఖు వరకు కూడా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది. కాబట్టి ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు చేయడానికి అనుమతి లేదు, ఎటువంటి డీజేలు పెట్టకూడదు, అదేవిధంగా ఎటువంటి ఫైర్ క్రాకర్స్ కానీ అటువంటివి కానీ ఏమీ యూజ్ చేయకూడదు. ఇవి ఏమన్నా చేసినట్లయితే స్పెసిఫిక్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడం జరుగుతుందని వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేది ప్రశాంతంగా ఆ, ముగించడానికి వాళ్ళందరినీ కూడా కోఆపరేట్ చేయమని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళకి అప్పీల్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా పాజిటివ్ గా స్పందించడం జరిగింది. ఆ, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ ఎన్నికల ప్రక్రియను ముగించడానికి అన్ని ప్రయత్నాలు, అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేయడం జరిగింది.
సార్, ఆరో తర్వాత చేసుకోవచ్చు సార్.
లేదు, అటువంటిది అసలు ఎటువంటి వాటికి అనుమ అనుమతి లేదు. కోడ్ ఉండగా ఎటువంటి ర్యాలీలకు అనుమతి లేదు.